యువత తలుచుకుంటే సాధించలేని ఏదీ లేదని అన్నారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా బిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో యువజనోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండిపల్లి యువత మంచి మార్గాన్ని ఎంచుకుని సమాజానికి ఉపయోగపడే మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకుని ఆయన బాటలో నడవాలని కోరారు.
ప్రపంచంలో అన్ని దేశాలతో పోటీ పడుతూ అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లే ప్రపంచాన్ని అంతా శాసిస్తున్నారంటే ఒకసారి గుర్తు పెట్టుకోవాలా. ఎందుకంటే బీటెక్ అలాగే ఎంటెక్ అనేది 25 సంవత్సరాలకే కంప్లీట్ చేసి భారతదేశంలో ఉన్న అన్ని కంపెనీలే కాకుండా ప్రపంచంలో యావత్తు సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ శాసిస్తూ ఉండేది కూడా మన యువత అంటే మనకు చాలా గర్వంగా ఉంది. కేవలం సాఫ్ట్వేర్ రంగంలోనే కాదు, ఈరోజు నాసాలో పనిచేసే సైంటిస్టు మన వాళ్ళు ఉన్నారు, ఇస్రోలో ఉన్నారు, అలాగే డాక్టర్లు ఎవరన్నా ఉన్నారంటే ప్రపంచంలో 10 మంది లిస్టు తీస్తే భారతీయులే ఉన్నారు. దానిలో కూడా 45 లోపలే ఉన్న యువత ఉన్నారు. కాబట్టి మన భారతదేశానికి శక్తి యువశక్తి అని గర్వంగా